హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క నిరుద్యోగులందరికీ కూడా ఊహించని శుభవార్త వచ్చిందండి. సో నిరుద్యోగ భృతితో పాటుగా వాలంటీర్ల నియామకానికైతే కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో మనకు ఈ యొక్క వాలంటీర్ల నియామకానికి నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతున్నారు. సో ఈ యొక్క వాలంటీర్ నోటిఫికేషన్స్కి మనం ఏ అర్హత కలిగి ఉండాలి, ఎవరెవరు అర్హులు, ఎలాంటి వారికి ఈ యొక్క వాలంటీర్ జాబ్స్ అనేది ఇవ్వబోతున్నారు, అలాగే రాజీనామా చేసినటువంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ తిరిగి చేర్చుకుంటారా లేదా, అలాగే దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ భృతిని ఎలా అమలు చేస్తారు, సో ఏ క్వాలిఫికేషన్స్తో వీళ్ళని అర్హులుగా గుర్తిస్తారు, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, మరి ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా నేను తెలియజేస్తాను కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సమయంలో వివాదాస్పదంగా మారినటువంటి వాలంటీర్ వ్యవస్థలో మార్పులు చేర్పులపై భారీ కసరత్తులు జరుగుతున్నట్లు తెలుస్తూ ఉంది. రాజకీయ సైన్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తే స్వచ్ఛంద సేవగా వాలంటీర్లను అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు అప్పుడు మనకు ఎన్నికల్లో హామీ ఇచ్చారు. అయితే ఇప్పుడు వాలంటీర్ల నియామకంతో పాటుగా వ్యవస్థ కొనసాగింపులో సమూల మార్పులు చేయనున్నట్లు తెలుస్తుంది. జీతం పెంపుపై నిర్ణయం తీసుకోనున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జీతాన్ని అంటే వాలంటీర్లకు ఇచ్చేటువంటి గౌరవ వేతనాన్ని 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయలకు పెంచే యోచనలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు, దీన్ని పెంచడానికి హామీ ఇచ్చారు కదా, ఆ హామీని నెరవేర్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క స్థితిలో వాలంటీర్ల ఉద్యోగంపైనే ఆశలు పెరిగింది. ఈ ఎన్నికల్లో ఫలితాలు వెలువడిన 24 గంటల్లో వాలంటీర్లలో కూడా మార్పులు వచ్చాయి, పెను మార్పులు కూడా జరిగాయని ప్రకటించింది. రాజీనామా చేయకుండా ఉన్నటువంటి సుమారు 2 లక్షల మందికి పైగా వాలంటీర్లందరూ కూడా నిన్నటి రోజున విధులకు హాజరైనట్లు టీడీపీ వర్గాలు అలాగే సచివాలయ వ్యవస్థ పేర్కొంది. వైసీపీ ఎమ్మెల్యేల సిఫారసులతో గ్రామాలలో చక్రం తిప్పినటువంటి వాలంటీర్లు ఎన్నికల కమిషన్ విధులకు దూరంగా ఉన్నారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగిస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించడంతో పైగా అధికారంలోకి రావడంతో వాలంటీర్లలో తమ భవిష్యత్తుపై ఆశ పెరిగింది. మన బతుకు తీరు మారుతుంది అనే రీతిలో సచివాలయాల్లోకి డ్యూటీలోకి వస్తున్నట్లు తెలుస్తుంది. వైసీపీ ఎమ్మెల్యేలకు నమ్మిన బంటుల్లాగా వ్యవహరించినటువంటి వాలంటీర్ల వ్యవస్థకు గుండెకోత తప్పలేదు. ఎన్నికల కమిషన్ నిబంధనల కట్టడిని ధిక్కరించినటువంటి ఎమ్మెల్యేలు విధులకు సహాయక నిరాకరణ మంత్రం పాటించారు. తమ వాలంటీర్లను రాజీనామాలు చేయించారు. రాజీనామా చేయించినటువంటి ఫలితంగా వృద్ధులకు పెన్షన్ల పంపిణీ నీరుగారిపోతుందని, దీనికి కారణం తెలుగుదేశం కూటమేనని ప్రచార అస్త్రంగా సంధించారు. ఫలితంగా ఆ ఏపీలో 65,000 మందికి పైగా రాజీనామాలు వాలంటీర్ జాబ్స్కి అయితే చేశారు. తమ స్మార్ట్ ఫోన్లను సచివాలయంలో అప్పగించారు. వైసీపీ అధికారంలోకి రాగానే సచివాలయంలో రింగు మాస్టర్లుగా చక్రం తిప్పుతామని ఆశించారు. ఇందులో అనకాపల్లి జిల్లాలో 8,550 మంది వాలంటీర్లు ఉంటే వాళ్లలో 2,143 మంది రాజీనామా చేశారు. ఇక కాకినాడ జిల్లాలో 6,100 మంది వాలంటీర్లకు గాను 700 మంది రాజీనామా చేశారు. బాపట్ల జిల్లాలో 8,400 మంది వాలంటీర్లకు గాను 4,800 మంది రాజీనామా చేశారు. బాపట్ల జిల్లాలో కోడ్ ఉల్లంఘన కింద 42 మందిని సస్పెండ్ చేశారు. కృష్ణా జిల్లాలోను చిత్తూరు జిల్లాలోను 9,000 మందికి గాను 3,000 మంది ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత రాజీనామా చేశారు. వీరిలో కుప్పం, పుంగనూరు నియోజకవర్గాల్లోనే ఎక్కువ మంది ఉన్నారు. పల్నాడు జిల్లాలో మొత్తం 9,000 మందికి గాను 2,351 మంది రాజీనామా చేశారు. అంతేకాదు, నాయకుల మాటలు విని రాజీనామా చేసినటువంటి వాలంటీర్ల స్థితిగతులు మారిపోయాయి. టీడీపీ అభ్యర్థులు విజయం సాధించడంతో ఈ ఎన్నికల్లో వాలంటీర్లు సక్రమంగా పనిచేయలేదని, ఓట్లు కొనుగోలుకు ఇచ్చిన సొమ్మును నొక్కేశారని వాలంటీర్లపై మరో నింద కూడా తప్పలేదు. రాజీనామా చేయని వాలంటీర్లను కొనసాగిస్తూ రాజీనామా చేసిన వాలంటీర్ల స్థానంలో నియామకాల కోసం తాజాగా కసరత్తులు జరుగుతున్నాయి. ఇక ప్రతి గ్రామంలో 5గురు మాత్రమే వాలంటీర్లు ఉంటారని చెబుతున్నారు. ఇప్పుడు 5,000 జీతాన్ని 10,000 రూపాయలకు పెంపు దిశగా నిర్ణయం అమలు చేయనున్నారు. దీనికి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వనున్న ఏపీ ప్రభుత్వం పూర్తి విధి విధానాలను ఖరారు చేయనుంది. వాలంటీర్ల నియామకంలో డిగ్రీ ఉత్తీర్ణత చెంది 1994 నుంచి 2003 వరకు వయసు పరిమితిగా నిర్ణయించినట్లు తెలుస్తుంది. గ్రామ పరిధిలోనే కాకుండా మండల పరిధిలో విధులకు హాజరయ్యేలా మార్పులు చేర్పులు చేస్తున్నట్లు సమాచారం. వాలంటీర్ల సిబ్బంది గ్రామ సర్పంచుల ఆధీనంలో పూర్తిగా అధికారం ఉండేలాగా విధి విధానాలు మార్పులు చేర్పులు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక కొత్తగా ప్రతి గ్రామానికి సంక్షేమ నిధి ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నారు. సంక్షేమ పథకాల అమలులో ఇప్పటి వరకు ప్రతి నెల ఇంటింటికి వాలంటీర్ వెళ్లి పెన్షన్ పంపిణీ చేసేది. దీనిపై పునరాలోచన చేస్తున్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం సాగుతుంది. ప్రతి నెల ఇచ్చే పెన్షన్ లబ్ధిదారులకు నేరుగా బ్యాంక్ ఖాతాల్లో వేయాలా లేక వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయాలా అనే అంశంపై కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తరువాత తుది నిర్ణయం తీసుకోనున్నారు.
సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి ప్రాతినిధ్యం వహించేలా కొత్త కార్యాచరణ సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. అయితే పాలనలో కీలకంగా మారినటువంటి వాలంటీర్ వ్యవస్థపై అన్ని కోణాలను కసరత్తు చేసిన తర్వాతే తుది నిర్ణయం తీసుకోవాలని కూటమి పెద్దలు భావిస్తూ ఉన్నారు. ఈ యొక్క కూటమిలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ విషయాన్ని అయితే నొక్కి వక్కాణిస్తున్నారు. సో 5,000 రూపాయల జీతాన్ని 10,000 రూపాయలకైతే పెంచుతారంట. అలాగే మనకు గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు వాలంటీర్కి సంబంధించినటువంటి విద్యార్హత కేవలం ఇంటర్ విద్యార్హతతో అయితే వాళ్ళకి వాలంటీర్ జాబ్స్ అయితే ఇచ్చింది. కానీ ఇప్పుడు అలా కాదండి. ఇప్పుడైతే మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే మనకు వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకురాబోతున్నారు. అలాగే ఒక గ్రామానికి 5 మంది ఉండేట్లాగైతే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ వాలంటీర్ సిస్టమ్ అంతా కూడా సర్పంచ్ ఆధీనంలో, గ్రామ సర్పంచులు ఉంటారు కదా, వాళ్ళ ఆధీనంలోనే వీళ్ళు ఉండాలన్నమాట. సో వాళ్ళకి ఫుల్ పవర్స్ అయితే వాలంటీర్ మీద అయితే ఇస్తారనమాట. సో ఇలాగైతే తీసుకోబోతున్నారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ భృతికి సంబంధించి చూసుకున్నట్లయితే నిరుద్యోగ భృతికి కూడా మనకు ఒక కండిషన్ అయితే పెట్టే అవకాశం ఉంటుందండి. సో వాళ్ళకి ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్కి ఎలా పెడుతున్నారు, 2023 వరకు 1994 నుంచి 2023 వరకు ఎంతమంది అయితే ఈ యొక్క సభ్యులు ఉంటారో సో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డేట్ అయితే, సారీ క్షమించాలి, 1994 నుంచి 2003 వరకు ఎంతైతే వయసు ఉంటుందో సో ఆ వయసుని టార్గెట్ చేసుకుని మరి ఆ యొక్క ఏజ్ గ్యాప్తో ఉన్నటువంటి వారిని మాత్రమే ఈ యొక్క డిగ్రీ ఉత్తీర్ణతతో, అంటే డిగ్రీ చదువు ఉండాలి ఆ వయసు కలిగిన వాళ్ళు, వాళ్ళని మాత్రమే వాలంటీర్లుగా నియామకం అయితే తీసుకున్నారు కదా. సో ఇదే విధంగా నిరుద్యోగ భృతికి కూడా మనకు ఒక డెడ్ లైన్ అయితే పెడతారన్నమాట. సో ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు చదివి డిగ్రీ పూర్తయి ఉండాలి. డిగ్రీకి ఆ పైన ఎంత చదివినా సరే ఖాళీగా ఉంటే వాళ్ళ పేరు మీద పిఎఫ్ అనేది ఉండకూడదు. సో గుర్తుపెట్టుకోండి, ప్రైవేట్ జాబ్స్ చేస్తుంటే వాళ్ళ మీద పిఎఫ్ అకౌంట్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ యొక్క పిఎఫ్ అనేది అకౌంట్ అనేది ఉంటే వాళ్ళకి నిరుద్యోగ భృతి అయితే రాదు. పిఎఫ్ అనేది లేకుండా ఉంటే వాళ్ళ నిరుద్యోగ భృతి అయితే అమలు చేస్తారు. సో ఈ యొక్క విధి విధానాలతో మనకు ఈ యొక్క వచ్చే నెల నుంచి అయితే మనకు ఈ యొక్క వచ్చే నెల నుంచి మనకు ఈ యొక్క నిరుద్యోగ భృతిని అయితే అమలు చేస్తారండి. ఈ నెలలో వాలంటీర్ నియామకాలకైతే మనకు పోస్టులకు సంబంధించినటువంటి భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ల నియామకానికి అలాగే నిరుద్యోగ భృతికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ యొక్క నిరుద్యోగ భృతికి మాత్రం ప్రతి నెల 3,000 రూపాయలు తీస్తారు. అయితే దీనికి సంబంధించి విధి విధానాలు ఖరారు కాగానే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.